అందరికీ నమస్కారం. Welcome to my channel M Shailaja. ఈరోజు పుణ్యక్షేత్రం శీర్షికలో కాంచీపురంలోని వరదరాజ పెరుమాళ్ళ గురించి తెలుసుకుందాం. తమిళనాడులో ఉన్న కాంచీపురము పల్లవరాజుల రాజధానిగా ఉండేది. ప్రతి హిందువు ఒక్కసారైనా కంచికి వెళ్ళాలి అనేవారు. అందుకే మనం చిన్నప్పుడు కథలు చెప్పుకునేటప్పుడు కథ కంచికి అనేవారు, గుర్తుందా? హిందూ మత పురాణాల ప్రకారం ఏడు పవిత్ర దేశాల్లో ఒకటిగా పేరొందినది. కాంచిలో ఉన్న ఆలయాలన్నిటినీ పంచభూత స్థలాలు అంటారు. శివ కంచిలో అన్ని శివాలయాలు ఉంటాయి. అష్టాదశ శక్తిపీఠాల్లో నాభిస్థానమైన కామాక్షి అమ్మవారు ఇక్కడ వెలిసినది. విష్ణు కంచిలో అన్ని విష్ణు ఆలయాలు ఉంటాయి. ఈ వీడియోలో వరదరాజ పెరుమాళ్ళ ఆలయ విశిష్టత గురించి ఆలయ పూజారి గారు చెప్పినారు, విందాము.
శ్రీనిధిం నిధిమపారమర్తినామర్తితార్థ పరిదాన దీక్షితం సర్వభూత సుహృతం దయానిధిం దేవరాజమధిరాజమాశ్రయే. లోకములో ఉంటున్న భగవంతుడు స్థానములో ఐదో స్థానం అనేది అర్చావతారం. ఈ అర్చావతారం అనిన స్థానములు నూట ఎనిమిది. ఆ నూట ఎనిమిదిలో నూట ఆరుగు మన భూమిలో ఉన్నది. దాంట్లో మూడో స్థానముగా ఉంటున్న ఒక దివ్య దేశం మన కంచి. ఆ కంచిలో పద్నాలుగు దివ్యక్షేత్రాలు ఉన్నది. ఈ పద్నాలుగు దివ్యక్షేత్రంలో ఈ వరదరాజస్వామి సన్నిధి చాలా విశేషమైనది. ఈ వరదరాజస్వామిన నాలుగు యుగము నుంచి నలుగురు పూజించినదిగా మనకు స్థలమాహాత్మ్యం చెప్పబడుతుంది. మొదటి యుగములో పరమాత్మన బ్రహ్మగారు పూజించారు. రెండో యుగములో గజేంద్రుడు ఏనుగ పూజించారు. మూడో యుగములో బృహస్పతి అనిన వారు పూజించారు. ఇప్పుడు నాలుగో యుగములో ఇప్పుడు ఆదిశేషుడు రూపముగా ఉంటున్న శేషపాము పూజిస్తున్నదిగా మనకు స్థలమాహాత్మ్యం చెప్పబడుతుంది. అటు ఉంటున్న ఈ దివ్యక్షేత్రములో బ్రహ్మగారు ఒక సమయంలో నూట ఎనిమిది అశ్వమేధ యాగం చేయిస్తాము అని సంకల్పన చేసుకుంటున్నారు. ఒక అశ్వమేధ యాగం చేయటం అనేది చాలా కష్టం. వారు నూట ఎనిమిది అని సంకల్పన చేసేసుకున్నారు. పక్కన ఉంటున్న వారు భార్య సతీమణి సరస్వతీదేవి నవ్వుతుంది. ఎందుకమ్మా నవ్వుతావు, ఎందుకమ్మా అని అడిగారు బ్రహ్మగారు. అప్పుడు వారున, ఏమయ్యా ఒక అశ్వమేధ యాగం చేయటం అనేది ఎంత కష్టం, నువ్వు నూట ఎనిమిది అశ్వమేధ యాగాలు చేస్తాము అని సంకల్పన చేసేసుకున్నావే, ఎంత తప్పైన కార్యం.
అని సరస్వతీదేవి చెప్పింది. అయ్యో, ఏదో నోటి నుంచి వచ్చేసింది, ఏమి చేద్దాం ఏమి చేద్దాము ఆలోచించి బ్రహ్మగారు తపస్సులో మునిగారు. అట్లా తపస్సులో మునిగి వారు తపస్సును మెచ్చుకుని పరమాత్మ విష్ణుమూర్తి నేరుగా వచ్చి, ఏమయ్యా ఎందుకయ్యా తపస్సు చేశావు, కారణం ఏది అని అడిగిన సందర్భంలో ఇట్లా నూట ఎనిమిది అశ్వమేధ యాగాలు చేసేస్తాము అని సంకల్పన చేసుకున్నాము. మా ఆవిడ ఒకటే కష్టం, నూట ఎనిమిది ఎక్కడ సాగుతుంది అంటున్నది, దానివల్ల ఏమి తొయ్యకుండా మిమ్మల్ని స తపస్సు చేశాము అన్నారు. అప్పుడు విష్ణుమూర్తి దక్షిణ దేశంలో ఉంటున్న ఈ కాంచి అనిన క్షేత్రానికి వెళ్ళి, నువ్వు ఒక అశ్వమేధ యాగం చెయ్యి, ఆ ఊర్లో ఏ ఒక కార్యక్రమం ఒకటి చేసినా వంద చేసినదిగా ఫలితం ఇస్తుంది అని పురాణములో ఉంటున్నది. దానివల్ల నువ్వు అక్కడ వెళ్ళి చెయ్యి, అది నూట ఎనిమిది అశ్వమేధ యాగాలకి సమానమైపోతుంది అన్నారు. వెంటనే ఇక్కడ వచ్చి అశ్వమేధ యాగాలు ప్రారంభించారు. అశ్వమేధ యాగం మహాపూర్ణాహుతి రోజు ఆ యాగ కుండము నుంచి ఈ perumal ఇప్పుడు ఉత్సవమూర్తి, ఉత్సవ బేరం మీరందరూ చూస్తున్నారు చూడండి, ఆ యాగ కుండము నుంచి ఆవిర్భవించారు perumal. దానివలనే అక్కడక్కడ కొంత కొంత మత్స్యం మత్సంగా కొంత చొట్ట అట్లా అట్లా ముఖంలో ఏమైనా ఆ అగ్గికి తట్టుకోలేక వారికి అట్లట్లా అయిపోయింది అన్నది సంప్రదాయం. దానివల్ల బ్రహ్మగారు అశ్వమేధ యాగం నుంచి సాక్షాత్తుగా ఆవిర్భవించిన ఒక మూర్తి ఆ ఉత్సవమూర్తి. ఆ పైక ఉంటున్న మూల విరాటి చతుర్యుగంగా ఉంటున్న ఒక ఆశ్చర్యమైన వ్యక్తి. ఇట్లా ఉంటున్న ఈ దివ్యక్షేత్రములో ఏ ఒక కార్యక్రమాలు చేసినా వంద సారి చేసిన ఫలితం ఇస్తుంది అన్నది సంప్రదాయ క్రమంగా ఉంటున్న కారణం వల్ల మంచి కార్యాలందరూ చేసి మంచి ఫలితములన్నీ పొందాలి అన్నదే ఇక్కడ ఉంటున్న ఆశ్చర్యమైన విషయం. దానినే మనకు స్థల మాహాత్మ్యం చెప్పుతుంది. అట్లా దర్శన భాగ్యం, తీర్థ భాగ్యం అన్నీ చేరి ఉంటున్న ఒక దివ్యాస్థానమైన కంచికి వచ్చి వరదరాజస్వామి అనుగ్రహమున అందరూ పొందాలి అని ప్రార్థించుకుంటాము. శ్రీమతే రమ్యజామాతృ మునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసినే భూయాత్ నిత్యశ్రీః నిత్యమంగళం. లోకా సమస్తాః సుఖినో భవంతు.
నెక్స్ట్ నా వీడియోలో వరదరాజస్వామి పెరుమాళ్ గుళ్ళో బంగారు బల్లి, వెండి బల్లి ఉన్నవి, వాటి విశిష్టత ఏంది, వాటి హిస్టారికల్ స్టోరీ ఏంది తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ నా ఛానల్ని Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇట్లు మీ మా శైలజ మాసెట్టి.